కూటమికి మంచి జరుగుతుంది అనుకుంటే వారి తాలూకు అమాయకత్వం. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని ఆ రకంగా మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అభిప్రాయం వారికి ఉంటే వారి అమాయకత్వం. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మోదీ గారు చేసినటువంటి విమర్శలు కానీ లేదా చంద్రబాబు నాయుడు యథావిధిగా రోజు చేసినటువంటి విమర్శలు కానీ తీవ్రంగా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన చేసినటువంటి సంక్షేమం, రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి గతంలో ఎన్నడూ జరగలేదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఒక విషయానికి భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పాలి. ఇదే ఐదేళ్ల క్రితం అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అప్పుడు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఇదే మోదీ గారు చంద్రబాబు నాయుడుని పట్టుకొని పోలవరాన్ని ఏటీఎంలా వాడుకున్నాడు, అనేక రకాలుగా అవినీతి కార్యక్రమాలు చేశారు, అమరావతి ఒక పెద్ద స్కామ్ అని ఇన్ని రకాలుగా మాట్లాడినటువంటి నాయకత్వాలు ఈ రోజుకి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు, చంద్రబాబు నాయుడు గారిని లేదా కూటమిని గెలిపించండి అని చెప్పి చెప్పడం మొన్నటి వరకు బాబు మాత్రమే యూటర్న్ అనుకున్నాం, ఈరోజు మోదీ గారు కూడా యూటర్న్ తీసుకోవడం అనేటువంటిది చాలా విచిత్రంగా ఉంది. యూటర్న్ బాబు పక్కన యూటర్న్ మోదీ గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కానీ వారి కూటమి విషయంలో కానీ కేవలం ఎన్నికల అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం, కేవలం అధికారం కోసం ఈ రకంగా మాట్లాడడం అనేటువంటిది సమంజసం కాదు. వాస్తవంగా వారు రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా పోలవరం విషయంలో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి కేబినెట్ ఆమోద కేంద్ర కేబినెట్ ఆమోదం కోసం దాదాపు నాలుగు క్యాబినెట్ల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపట్లేదు? ఎందుకు దానికి క్లియరెన్స్లు ఇవ్వట్లేదు? కేవలం ఎన్నికల అవసరాల కోసం చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పి ఈరోజు అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో ఏదో చీకటి ఒప్పందం భారతీయ జనతా పార్టీకి ఉందని చెప్పి విమర్శలు చేసినటువంటి నాయకులు ఇప్పుడు చీకటి ఒప్పందాలు ఎవరితో ఉన్నాయో అనేటువంటిది బహిర్గతమైంది. కేవలం పొత్తులు, రాజకీయ అవసరాలు, ఎన్నికల్లో విజయం సాధించాలి, రాజకీయంగా రేపు లబ్ధి పొందాలి, రేపు అధికారంలోకి రావాలి అనేటువంటి దానికోసం ఈ రకమైనటువంటి విమర్శలు సమంజసం కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా నేను నిన్న కాక మొన్న మాట్లాడినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జరుగుతున్నటువంటి సభ ఈ ప్రాంత ప్రజల తాలూకా సెంటిమెంటు, రాష్ట్ర ప్రజల తాలూకా సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం, పదకొండు వందల ఎనభై రోజులుగా జరుగుతున్నటువంటి పోరాటానికి కనీస గౌరవం ఇస్తారు. ఇప్పటికన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తాలూకా సెంటిమెంట్ తెలుసుకొని తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటాం, ప్రైవేటీకరణ చెయ్యం, ప్రైవేటైజేషన్ ఆలోచన మానుకుంటాం అనేటువంటి మాట చెప్తారని చెప్పి ఆశించాం. అవసరమైతే ఆ నిర్ణయం తీసుకుంటే, అవసరమైతే గాజువాక సీటును కూడా వారికి త్యాగం చేద్దాం, వారికి ఇచ్చేద్దాం, వారి కూటమికి వదిలేద్దాం అని చెప్పి, అవసరమైతే పోటీ నుంచి తప్పుకుందాం అని చెప్పి కూడా నేను ప్రకటన చేశాను. దాదాపు డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చాం. వారు వచ్చి కనీసం స్టీల్ ప్లాంట్ పేరు కూడా ఎత్తల. పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పటికీ నేను పోరాటం చేస్తాను, ఇప్పటికీ నేను పోరాటం చేస్తాను అని చెప్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పటికీ కూడా కనీసం స్టేజ్ మీద ప్రధానమంత్రి గారిని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి అడిగేటువంటి మాట కూడా మాట్లాడకపోవడం అనేటువంటిది చాలా శోచనీయం. వారి తాలూకా చిత్తశుద్ధి ఏంటో, వారి తాలూకా ఆలోచనలు ఏంటో ఒక్కసారి గమనించమని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇక రైల్వే జోన్ విషయంలో కానీ, రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధుల విషయంలో కానీ, అనేక ప్రాజెక్టుల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా సరైనటువంటి క్లారిటీ ఇవ్వకుండా కేవలం ఏదైతే విభజన హామీలను మాత్రం, విభజన హామీల్లో భాగంగా వచ్చినటువంటి కొన్ని నాలుగైదు సంస్థల గురించి చెప్పేసి ఇవన్నీ మేము చేశామని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారు. తప్పకుండా వారి కూటమికి రేపు రానున్నటువంటి ఎన్నికల్లో ఓటమి తప్పదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికన్నా ప్రజల్ని, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏదైతే ఈ అబద్ధపు హామీలు చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటి ఈ సూపర్ సిక్స్ లేదా ఈ అబద్ధపు హామీలు, ఈ ఎన్నికల మోసాల్ని నమ్మొద్దు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఎన్నికల వారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ గురించి వారు మాట్లాడరు, వీరు ఇచ్చినటువంటి ఎన్నికలుగా వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల హామీల గురించి వీరు మాట్లాడరు. ఎవరికి కేవలం ఎన్నికలు, ఓట్లు, సీట్లు, అధికారం ఇవే ప్రధానమైనటువంటి అంశాలుగా వారు ముందుకెళ్తా ఉన్నారు. ప్రజల తాలూకా సంక్షేమం, ప్రజల తాలూకా అభివృద్ధి, ఈ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు ఇవన్నీ పక్కన పెట్టి కేవలం రాజకీయ అవసరాల కోసం వెళ్తున్నటువంటి ఈ కూటమిని ఓడించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రజల మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, రేపు రానుటువంటి కాలంలో రేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గాజువాక విచ్చేస్తూ ఉన్నారు.
గాజువాక ప్రాంతంలో బహిరంగ సభలో వారు ప్రసంగిస్తారు. దాంట్లో అనేక అంశాలు ఈ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయమని చెప్పి మిమ్మల్ని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానీకాన్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి కోరుకుంటూ, మరి ఈ జరిగినటువంటి ఈ రోజు సభల్లో జరిగినటువంటి అనేక అంశాలు వారు చెప్పినటువంటి మాటల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికన్నా రాజకీయ అవసరాల కోసం విమర్శల్ని మానుకోమని చెప్పి ఈ కూటమిలో వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ
సి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసినటువంటి అంశం. కేంద్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసినటువంటి అంశాన్ని వాటిని పాటించమని రాష్ట్ర ప్రభుత్వాలకు వారు పంపించడం జరిగింది. సరే, మేము పెట్టాము మేము పెట్టాము కాబట్టి పెట్టమని చెప్పాము అనేటువంటి విషయాన్ని కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒప్పుకున్నారు. ఈ లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు శాసనసభలో మాట్లాడారు. ఒకవేళ ఏదైనా ఇష్యూ ఉండుంటే ఆ రోజు చెప్పాల్సింది కదా, మేము దీన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి వాకౌట్ చేసి వెళ్ళిపోవాల్సింది. లేదా ఆ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కోసం మేము తీర్మానం ప్రవేశిస్తే ప్రవేశపెడితే దాని గురించి మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ రోజు శాసనసభ్యులు, మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మేము ప్రతిపాదన పెట్టినప్పుడు దాన్ని చట్టం చేయాలని చెప్పి అందులో అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు ఎందుకు దాన్ని పొగుడుతూ ఆ రోజు పయ్యావుల కేశవ్ గారు కానీ మిగిలినటువంటి వారి శాసనసభ్యులు కానీ ఎందుకు దాన్ని కీర్తించేటువంటి కార్యక్రమం చేశారు? సో వీటన్నిటికీ సమాధానం చెప్పిన తర్వాత మా మీద విమర్శలు చేస్తే బాగుంటుంది తప్ప కేవలం ఎన్నికల సమయంలో ఏదో ఒక ఇష్యూని పట్టుకొని ప్రజల తాలూకా ఆలోచనల్ని మార్చాలని వాళ్ళ భయభ్రాంతులు చేయాలన్నటువంటి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పటికైనా మానుకుంటే మంచిది అనేటువంటి తెలియజేస్తా ఉన్నాం.
సార్, అంటే అసభ్య పదజాలాన్ని వాడడం ఏ విధంగా సార్? మీ అమ్మ మొగుడు పెట్టమన్నాడా లేదా మీ నాన్న మొగుడు పెట్టమన్నాడా చంద్రబాబు నాయుడు మాటలు?
సి ఈ ఈ వ్యక్తి ఏంటంటే ఊరందరికీ నీతులు చెప్తాడు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ప్రపంచం అందరికీ నీతులు చెప్తాడు. నాకంట ఎవరో పెద్ద ఏమంటారు ప్రవచనాలు చెప్పేటువంటి వ్యక్తి లేదా లేడని చెప్పి అనుకుంటాడు. కానీ ఆయన నోటి నుంచి వచ్చేటువంటి ఏవి చెప్పే చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులను, చేసేవన్నీ దొమ్మర పనులను. సో ఈ రకమైనటువంటి వ్యక్తి ఏ రోజు ఈ స్థాయిలో ఎంత ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయాడు అనేటువంటి దానికి నిదర్శనం ఈ మాటలన్నీ కూడా. రేపు మళ్ళీ రెండోసారి ఓటమి తప్పదు, ఇంకా నాకు రాజకీయ భవిష్యత్తు లేదు, నా కొడుక్కి రాజకీయ భవిష్యత్తు లేదు, నా పార్టీకి రాజకీయ భవిష్యత్తు లేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయకుడి నుంచి వచ్చేటువంటి మాటలు ఇవన్నీ. ఈరోజు ఈ స్థాయికి దిగజారిపోయి నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రేపు ఎవరు నీకు మొగుడవుతాడో ఎవరు ఏమవుతాడో అనేటువంటిది రేపు ఎన్నికల్లో మీ అందరికీ కూడా తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, మోడీ ఇంకో మాట అన్నారు సార్, రైల్వే జోన్కి సంబంధించి భూమి ఇవ్వలేదని చెప్తున్నారు సార్, ఇచ్చారంటే గవర్నమెంట్ చెప్తుంది సార్.
జనవరి రెండో తారీఖు జనవరి రెండో తారీఖున విశాఖపట్నం జిల్లా కలెక్టరు రైల్వే జోన్కి సంబంధించినటువంటి భూముల్ని వారికి అలాట్ చేస్తూ, ఎలినేట్ చేస్తూ ఇచ్చినటువంటి ఆర్డర్స్ మా దగ్గర ఉన్నాయి. అన్నీ ఆన్ రికార్డే కదా. గవర్నమెంట్ ప్రభుత్వం అంటే ఆన్ రికార్డ్, ప్రభుత్వం అంటే ఆన్ పేపర్. పేపర్లో ఉన్నటువంటి ఏదైతే ఇచ్చినటువంటి ఆర్డర్స్ని కూడా రాలేదు, ఇవ్వలేదు, చేయలేదు అని అనుకుంటే ఏం చెప్తాం మనం? అత్యంత విలువైనటువంటి స్థలం, వారికి అందుబాటులో ఉన్నటువంటి స్థలం, వారికి కావాల్సినటువంటి స్థలం, విశాఖపట్నం నడిబొడ్డున ఉన్నటువంటి స్థలం, ఆరిలో ప్రాంతంలో నలభై మూడు ఎకరాలు పైచీలకి ఇస్తే మా భూమి ఇవ్వలేదని చెప్పి ఒక మాట అనేస్తే ఆ స్థాయిలో అదే అంటున్నా, ప్రధానమంత్రి గారి స్థాయిలో ఈ రకమైనటువంటి అబద్ధాలు ఆడడం కరెక్ట్ కాదు. ఈ రకంగా ఆయన యూటర్లు తీసుకోవడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు అనేటువంటిది నా అభిప్రాయం. Thank you.